కృష్ణా జిల్లా పెడన పట్టణంలో కలంకారీ క్లస్టర్ ఏర్పాటు కోసం భూ బదలాయింపు విషయంలో వైసీపీ కౌన్సిలర్ల వైఖరిని నిరసిస్తూ కలంకారీ కళాకారులు, జాబ్ వర్కర్స్, పారిశ్రామికవేత్తలు సంయుక్తంగా సమావేశం నిర్వహించారు. రాష్ట్ర బీసీ కార్పొరేషన్ బొడ్డు వేణుగోపాలరావు ఆధ్వర్యంలో దేవంగ కళ్యాణ మండపంలో ఈ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే కాగిత కృష్ణ ప్రసాద్ ఈ సందర్భంగా కీలక వ్యాఖ్యలు చేశారు. పెడన పట్టణంలో కలంకారీ వృత్తిపై ఆధారపడిన జాబ్ వర్కర్స్ ఎంతో మంది ఉన్నారని, ఈ క్లస్టర్ ఏర్పాటు ద్వారా వారందరూ అభివృద్ధి చెందుతారని ఆయన పేర్కొన్నారు. కలంకారీ క్లస్టర్ ను వ్యతిరేకిస్తూ మున్సిపల్ కౌన్సిల్స్ తో మాట్లాడిన విధానాన్ని వెనుకకు తీసుకోవాలని ఎమ్మెల్యే డిమాండ్ చేశారు. క్లస్టర్ ఏర్పాటుకు సహకరించాలని కోరారు. లేని పక్షంలో కలంకారీ క్లస్టర్ ను ఏ విధంగా ఏర్పాటు చేయాలో తమకు తెలుసని కౌన్సిల్ పై ఆరోపణలు చేశారు. త్వరలోనే కలంకారీ క్లస్టర్ ఏర్పాటుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తామని ఆయన ప్రజలకు హామీ ఇచ్చారు.
ఇవాళ సీఎం రిలీఫ్ ఫండ్లు పెడనలో రావడం జరిగింది. అవి శాసనసభ్యుల చేతుల మీదుగా పంపిణీ జరిగింది. ఇప్పుడు.
6 సార్లు కరెంట్ బిల్లులు పెంచారు, ట్రూ అప్ ఛార్జెస్ అని చెప్పేసి ప్రజల నుంచి పిండుతున్నారు. కానీ ఈ రోజున మనం అధికారంలో వచ్చిన తర్వాత ఈ రోజున true up charges true down కింద చేసి ఆ ఛార్జీని కూడా నెక్స్ట్ మంత్ నుంచి తగ్గించేటువంటి ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి దక్కింది. అంటే సుమారుగా 1000 కోట్ల రూపాయల భారం కలుగుతున్నప్పటికీ కూడా దాన్ని తగ్గించి ఈ రోజున ముందుకెళ్తున్న సందర్భం. అలాగే చదువుకున్నటువంటి పిల్లలందరికీ కూడా డిఎస్సి చేసినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా 16,000 ఉద్యోగాల్ని, 16,347 ఉద్యోగాల్ని మరి ఇవ్వటం మనందరం కూడా చూసి మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం గతంలో ఎన్నో డిఎస్సి జరిగినప్పటికీ ఎవరో ఒకరు ఏదో ఒకటి కేసులు వేయటం, దాని ద్వారా ఆగిపోవటం లేదు డిలే అవటం రకరకాలుగా జరిగాయి. కానీ ఈసారి అలా కాదు, ఇచ్చినటువంటి మాట ప్రకారం ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా అంత ప్రాసెస్ ప్రకారం జరిగి ఈ రోజున అందరికీ కూడా నియామక పత్రాలు కూడా అందించినటువంటి ఘనత నారా లోకేష్ బాబు గారికి దక్కిందని కూడా తెలియజేస్తాను. ఇలా చూసుకుంటూ పోతే ప్రతి హామీని కూడా ఈరోజు నెరవేర్చుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం, అభివృద్ధిని తీసుకెళ్తా ఉన్నాం, సంక్షేమాన్ని అందరికీ కూడా అందజేసి మన హామీ ఉన్నటువంటి పథకాలు కూడా ముందుకు తీసుకెళ్తూ ఈ రోజున చూస్తా ఉన్నాం. కానీ ఈ రోజున మరి చూస్తాం క్లస్టర్కి సంబంధించి.